Welcome to Chan cut piece centre. మా దగ్గర టోటల్ ప్లేన్ సారీస్ ఉన్నాయి. Vichitra silk, French crepe, all in one variety ఉన్నాయి. ఫ్రెంచ్ క్రేప్ ఉన్నాయి, పీసెస్ కావాలి పీసెస్ ఉన్నాయి, two meter pieces, three meter pieces, all only plain sarees ఉన్నాయి. మీ screen పైన నంబర్ ఉన్నాయి, వాట్సాప్ చేయాలి, కాల్ చేయాలి.
Okay
నీకు all India courier facility available, video call facility available.
okay hi అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మనం చాంద్ కట్ పీసెస్ సెంటర్ దగ్గర ఉన్నామండి. హోల్సేల్ శారీస్ అట్లానే మనకి రిటైల్లో కూడా ఇస్తారు. శారీస్కి డ్రెస్కి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా వీళ్ళ దగ్గర ఉంటుందండి. చూడండి, వీళ్ళ దగ్గర ఈ రోజు మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి చాలా మంచి కలెక్షన్ అనేది అయితే చూడబోతున్నాము. చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ప్లెయిన్ శారీస్లో మనకి బొటిక్ వాళ్ళు తీసుకెళ్లే కలెక్షన్ అంతా కూడా చాలా మంచి తక్కువ ప్రైస్ అండి. Instagram లో ట్రెండింగ్ అయ్యే శారీస్, ప్లెయిన్ శారీస్, అట్లానే బోర్డర్ వేయించుకొని చాలా ప్లెయిన్లో టెన్ మంచి ట్రెండింగ్లో నడిచే చీరలన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇట్లాగా చూడండి, లైనింగ్స్ ఉంటాయి. ధోతి ప్యాంట్స్ కుట్టించుకోవడానికి కానీ, కుర్తీస్, ప్లెయిన్ కుర్తీస్ కావాలన్నా కూడా కల మనకి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుందండి. చూడండి, ఇవన్నీ కూడా మనకి ప్లెయిన్ మెటీరియల్లో శారీస్ ఉన్నాయి. డ్రెస్సెస్కి సరిపడా క్లాత్స్ ఉంటాయి, లైనింగ్స్ ఉంటాయి, ధోతి ప్లాంట్కి అట్లానే డ్రెస్ లైనింగ్స్కి అన్నిటికి కూడా మనకి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా అవైలబుల్ ఉంటుంది. వచ్చేసి మంచి మంచి శారీస్ అయితే చూస్తున్నాము. బొటిక్ కలెక్షన్ చాన్ కట్ పీసెస్లో మనం ఎప్పుడు చూసే లేటెస్ట్ కలెక్షన్ అయితే చూపించేస్తున్నారు. ఈసారి మనకి ఉగాదికి అట్లనే రంజాన్ స్పెషల్ కలెక్షన్ ఇదంతా ముందుగానే ఆఫర్ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయండి. చూడండి, మొదటగా అయితే ప్లెయిన్ శారీ విత్ సీక్వెన్స్ అండి. చూడండి, సీక్వెన్స్ చిప్ వర్క్తో వచ్చింది. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది only two sixty,
Okay, only two sixty rupees.
five and half meter, ten colours available.
Okay, five and half meters two sixty rupees. Okay, చూడండి, ఇక్కడ కలర్స్ అన్ని డిస్ప్లేలో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్ని పెట్టేశానండి. ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్లోనే ఈ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. షాప్కి వచ్చినట్లయితే మీకు కావాల్సిన కలర్స్ చెక్ చేసుకొని చూసుకోవచ్చు. వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుందండి. అట్లనే వీడియో కాల్ చేసుకోవచ్చు. ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి
Organza foil print,
ఆర్గంజాలో foil print leheriya లాగా వస్తుందండి. మొత్తం అంతా కూడా లైన్స్ సిల్వర్ లెహరియా వచ్చింది. చాలా ట్రెండింగ్లో ఉన్న sari అండి.
four colours available దీనిలో.
ఓకే, ఫోర్ ఓకే దీనిలో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి.
ఇది చూడు, ఫోర్ కలర్స్,
అవైలబుల్ ఉన్న కలర్స్ అన్ని మనకి డిస్ప్లేలో చూపిస్తున్నామండి. ప్రైస్ ఎంత పడుతుందండి?
Only two thirty.
Two thirty rupees.
ఇది Offer, this Ramzan offer.
Okay, two thirty rupees.
ఇది షిబోరి ప్రింట్ ఉన్నాయి సారీ, దీనిలో బూటీస్ ఉన్నాయి చూడండి.
ఓకే okay all over sari అంతా బూటీస్ ఉన్నాయండి. సిల్వర్ బూటీస్ ఉన్నాయి చూడండి. ఇది ఎన్ని మీటర్స్ అండి చీర?
Only five and half sarees,
Okay, only five and హాఫ్లో శారీస్. కావాలంటే డ్రెస్ కుట్టించుకోవచ్చు, లేదు అంటే మనకి శారీ లాగా కూడా కట్టుకోవచ్చు అండి.
four colours,
ఇవి లేటెస్ట్ కలెక్షన్ ఇది. దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ చూడండి, అన్ని ఫోర్ కలర్స్ వచ్చాయండి ఇది.
four colours shibori బూటీ ఇది Two sixty.
ఓకే, ప్రైస్ ఎంత పడుతుంది? Two sixty. Only two sixty రూపీస్లో ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి.
ఇది ఆర్గంజా జొమాటో, ఇది జరీ ఉన్నాయి, స్టిచ్చింగ్ ఉన్నాయి, ఇది ప్రింట్ లేవు, స్టిచ్చింగ్ ఇది టోటల్.
ఓకే ఓకే మొత్తం అంతా కూడా శారీతో స్టిచ్చింగ్ ఉందండి. ఓకే ఓకే
దీనిలో ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
చూడండి టోటల్ శారీ అయితే ఎన్ని మీటర్స్? ఇది కూడా five and half metres.
Five and half meter total.
Okay, five and half metres అండి.
Total eight colours.
ఇవి లెహెంగాస్కి కానీ దుప్పటాస్కి కానీ అన్నిటికీ చాలా బాగుంటుందండి కలర్స్. చూడండి దీనిలో మనకి చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. శాంపిల్ కోసం నేను వన్ ఆర్ టూ కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను మీకు. రిమైనింగ్ కలర్స్ కావాలి అంటే వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు పంపించేస్తారు.